ఐదు లక్షలు మీ ఖాతాలో పడతాయి. ఎవరి ప్రమేయం అవసరం లేదు. విడతల వారీగా మీరు పని జరుగుతుంటే మీ ఖాతాలకు డబ్బులు వస్తాయి. ఎవరినో బతిలాడి పైరో చేయాల్సిన అవసరం లేదు. ఇలా తీసుకున్న మూడు వందల యాభై నాలుగు వందల మంది తప్పకుండా పదిహేను రోజుల్లో బీస్పీడ్ పూర్తి చేయాలి. మూడు నెలల్లో ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసి మీ ఇంట్లో గృహప్రవేశానికి మీ బిడ్డగా, మీ ఎమ్మెల్యేగా మీ ఇంటికి వస్తా. ఎంతమంది కడతారు? ఎవరైతే మూడు నెలల్లో ఇల్లు కట్టి, అంటే మనకి ఇక్కడ వాళ్ళు ప్రభుత్వ డబ్బులతోటే ఇల్లు కట్టుకోవాలి. పెద్దగా ఇల్లు కట్టి అప్పుల పాలై మళ్ళీ ఇల్లు కట్టి అప్పులైందంటే మళ్ళీ ప్రభుత్వాన్ని తిడతారు. అందుకే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం నాలుగు వందల నుంచి ఆరు వందల ఎస్ఎఫ్టీ అంటే అరవై గజాలలో ఇల్లు కట్టుకునే విధంగా అన్ని మండలాల్లో మోడల్ హౌస్ కట్టాం. మరి ఇక్కడ ఎండిఓ ఆఫీస్ లేదు కాబట్టి మోడల్ హౌస్ కట్టలేదు. అసలు కారణం అది. మా ఎండిఓ మేడం చెప్తలేదు నాకు. అన్ని మండలాలు ఎండిఓ ఆఫీస్ ఉన్నాయి, మిగతా ఎందుకు కట్టలేదంటే శాశ్వత బిల్డింగ్ మిగతా లేదు కాబట్టి ఎండిఓ ఆఫీస్ కట్టలేదు. అందుకే మీ అందరి ఆశీర్వాదంతో మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఇక్కడ police station, M D office, M R O office, మొన్న ఈ అఖిలపక్ష నాయకులను కూర్చోబెట్టి అక్కడ పోలీస్ స్టేషన్ నిర్మాణం అవుతుంది, ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర ఎంఆర్ఓ ఆఫీస్ కడుతున్నాం. అక్కడ ఏ గుడి, దుర్గమ్మ గుడి అమ్మా, దుర్గమ్మ గుడి దగ్గర ఎండిఆర్ గారు మీకు మంచి ఎంఆర్ఓ ఎండిఓ దొరికారు. మొన్న మనం మాట్లాడిన వెంబడే ల్యాండ్ కూడా చూసిర్రు. తప్పకుండా ఈ వారం పది రోజుల్లో వాటి కూడా ముహూర్తం చేద్దామని మీకు తెలియజేస్తూ, ఆ మోడల్ హౌస్ లెక్కనే ఆరు వందల ఎస్ఎఫ్టీ వరకు కడితే ఐదు లక్షలల్లో ఇల్లు పూర్తవుతుంది. ఎవరు కూడా అప్పుల పాలు కావద్దని చెప్పి మన ప్రభుత్వ లక్ష్యం. మీకు ఎవరైనా కొంచెం ఆర్థికంగా ఉంటే పిల్లలు వేసుకోవచ్చు. ఈ బిల్లు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు పైన కూడా స్లాబ్ వేసుకోవచ్చు. అది ఐదు లక్షలు ముట్టినాక మళ్ళీ నేను మీకు అవకాశం ఇస్తా, అప్పుడు పోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఏదైతే లబ్ధిదారులు తీసుకున్నారో వీళ్ళందరూ కూడా రేపు మాకు మీ ముహూర్తం పోయండి, ముగ్గులు పోయండి, బునాలు కట్టండి. ఇక్కడ మోడల్గా విలేజ్ కూడా గ్రామంలో కూడా ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు బిల్లు ఇస్తున్నాం. అందుకే ఇందిరమ్మ ఇల్లు బిల్లు ఏది బీస్మెంట్ కానీ లెంటర్ కానీ స్లాబ్ లెవెల్ పూర్తి కాగానే మీ ఖాతాలో డబ్బులు వేసే బాధ్యత ప్రభుత్వాన్ని మీ బిడ్డగా నేను చూసుకుంటానని చెప్పి మాట ఇస్తూ, ఈ మధ్య రెండు మూడు నెలల నుంచి కళ్యాణలక్ష్మి చెక్కులు లేట్ అయిందంటే మొన్ననే ప్రభుత్వంతో మాట్లాడి ఒకే దఫాగా వందకు పైచిలకు అంటే కోటి రూపాయలు ఒకే దశగా మీకు వచ్చే విధంగా ఎన్ని చెక్కులేమో, ఎన్ని వంద నూట పద ఎనభై ఎనిమిది చెక్కులను ఇలా పంపిణీ చేస్తున్నాం. కాబట్టి మీ అందరి ఆశీర్వాదంతో మీ బిడ్డగా ఇంకా ఈ ప్రాంతాన్ని, ఇది వెనుకబడ్డ మండలం, నిజంగా మండలం చూస్తే ఒకసారి బాధ అనిపిస్తుంది. చాలా మంది మా నాయకులు అరే గుట్టలనే ఉంటాయిపోతుండే, మా మండలం అనాలోచితంగా అంటే ఒక పద్ధతిగా వ్యవహారం లేకుండా మండలాన్ని ఏర్పాటు చేసిరు. మరి మండలం ఏర్పాటు చేసిరు కానీ ఈ పదేళ్లలో ఒక్క భవనం తీసుకురాలే, ఒక్క రోడ్డు కట్టలే, కనీసం ఆ మూటకొండూరు చెరువు నింపిరా అంటే ఒక్క సంవత్సరం నింపలే. ఏమనంటే మాదే కాళేశ్వరం అంటారు, మాదే గంధమల్ల అంటారు. మీ అందరి ఆశీర్వాదంతో మొన్న ఎండాకాలం రెండు సార్లు మూటకొండూరు చెరువు నింపితే కూడా మూడు మా మూడు మండలాలు సాక్షి చేస్తే మొన్న మా వంగపల్లి సీనన్న మంచి పూజ అనిపిస్తే నా మీద నన్ను అడ్డుకున్నట, నేను భయపడుతూనే పోయినట. ఏమన్నా బుద్ధి ఉండాలి? అరే ఇంకా రారా నేను అగ్రపక్షాన్ని పిలుస్తున్నా, వేదిక మీద అన్ని పార్టీలు రమ్మంటున్నా, సూచనలు ఇవ్వమంటున్నా, సలహాలు ఇవ్వమంటున్నా. ఎలక్షన్లు వచ్చినప్పుడు కొట్లాడదాం, కానీ నా పేదోళ్ళ ఇళ్ల కోసం, పేదోళ్ళ పెన్షన్ల కోసం, పేదోళ్ళ సంఘ బంధాల రుణాల కోసం, మా అక్క జిల్లాలను అభివృద్ధి చేయడం కోసం కలిసి రారాయ్యా అంటే దిక్కుమాలిన వాడు ఆడ పట్టుకొని మేము ఎమ్మెల్యేని అడుగున్నాం, ఆయన జారిపోయినట్టున్నారు. ఇదెక్కడ ఆగండి, ఇదెక్కడ పద్ధతి? నేనేమంటున్నా, ఇప్పుడు కూడా వాళ్ళు మా సోదరులే, కొట్లాడేటప్పుడు మీరు కొట్లాడండి, నన్ను మీరు ప్రతిపక్షంగా నన్ను అడగండి, మీరు నన్ను నిధి నిలదీయాల్సిన అవసరం ఉంది. మొన్న సీఎం తెచ్చినాం, మా మండలానికి ఏం చేస్తున్నామో అడగాల్సిన అవసరం ఉంది. కానీ ఏదో నలుగురు పోయి దులో దులో అని వాళ్ళ చెలికత్తి ఛానల్ ఏమంటారు, టీ ఛానల్, వాళ్ళ పింక్ మీడియా ఛానల్ ఇలా పొద్దున వస్తే పరిశాన్ అయినా ఒక ఎమ్మెల్యే వచ్చినాడ, అడ్డుకున్నాడ, భయపడిపోయినట. ఏ రమ్మని ఇలా చట్టుకుంటారు చూద్దాం, చౌరస్తా మీదకి వస్తా, అదే అంబేద్కర్ విగ్రహం వస్తా. పదేళ్ళు మీ పాలన కనీసం ఒక ఆఫీస్ తెలియదు. మీ పదేళ్ల పాలన చెరువు నింపినా, రెండు సార్లు మూటకొండూరు చెరువు నింపినా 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 ఇంకా కూడా మూటకొండూరు కోసం మన గౌరవ ముఖ్యమంత్రిని, మా ఇరిగేషన్ శాఖ మంత్రిని బతిలాడి ఇక్కడ వర్టూరు, ఇక్కడ ఉన్నటువంటి ఆరు కూడా మీ గూడాలను నింపాలి, దానికి నిధులు ఇవ్వాలి సార్ అని చెప్పి అయితే ఎలక్షన్ల ముందు తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలు ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ప్రతి అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామనే లక్ష్యంతో ఒక మాట చెప్పగానే పెద్ద ఎత్తున మీరందరూ ఆశీర్వదించి ఆ రోజు ప్రభా ప్రజాప్రభుత్వాన్ని తీసుకురాగానే తెలంగాణ రాష్ట్రంలో నాలుగున్నర లక్షల ఇళ్లను ఒక్కొక్క సంవత్సరం ఇచ్చుకుంటూ పోతుంటే మన ఆలేరు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇది మొదటి సంవత్సరం ఇల్లు మాత్రమే.
ఈ మండలంలో సుమారు నాలుగు వందల మందికి ఇలా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి మీకు పత్రాలు ఇస్తున్నాం. అదేవిధంగా మిగతా రాని వాళ్ళు కూడా ఎవరు కూడా అధైర్యపడద్దు. Phase one, phase two, phase three, phase four అని చెప్పి ఇంకా మూడు సంవత్సరాలు ప్రతి సంవత్సరం మన మండలానికి నాలుగు వందల ఇండ్లు వస్తాయి. మొదటి దశగా పేదోళ్ళ దాంట్లో నిరుపేదలకు మొత్తం గుడిసె ఉండి, రేకుల ఇల్లు ఉండి, ఇల్లు లేకుండా కూలిపోయే స్థితిలో ఉన్న వాళ్ళని ఫస్ట్ మొదట ఎంపిక చేయడం జరుగుతుంది. ఇంకా చాలా మంది అర్హులు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకులు పెద్దలందరూ కూడా ఇంకా మాకు ఇల్లు కావాలంటున్నారు. ఇప్పుడు మనం మంజూరు చేసినవి పోయిన సంవత్సరం వచ్చిన ఇండ్లు ఇంకో నెల అయితే మళ్ళీ ఈ సంవత్సరం కోటా కూడా మనకు నాలుగు వందల ఇల్లు వస్తాయి. మీకు ఇంకా నాలుగైదు వందలు ఇస్తే మూట కొండూరులో ఇల్లు లేని వాళ్ళే ఉండరు. కాబట్టి దయచేసి ఇప్పుడు పత్రాలు వచ్చిన వాళ్ళు కానీ ఇంకా రాని వాళ్ళకి చెప్పండి, మన ప్రభుత్వం మాట ఇచ్చింది, మాట నిలబెట్టుకుంటది. మీ బిడ్డగా ఆ రోజు మాట ఇచ్చినాం. అర్హులందరికీ పార్టీలను చూడం, కులం చూడం, మతం చూడం, ఎవరికి ఇల్లు అవసరం ఉంటే, ఎవరికి అర్హత ఉంటే వాళ్ళందరికీ ఇందిరమ్మల్ని ఇచ్చి కట్టించే బాధ్యత మన ప్రభుత్వాన్ని మీ బిడ్డగా నా మీద ఉందని చెప్తున్నా. అదేవిధంగా ఇప్పటికే లేట్ అయింది. మొన్న రెండు తారీఖున మనం ఇచ్చుకున్నది ఉంటే మన రాష్ట్రం ఏర్పడి అవతరణ దినోత్సవం నాడు మీ అందరి ఆశీర్వాదం వల్ల మొన్న మీ బిడ్డ మీ ఎమ్మెల్యే బీర్లయ్య గారి జన్మదిన సందర్భంగా పెద్ద ఎత్తున మా అక్క చెల్లెళ్ళు, మా తల్లులు, మా అన్నలందరూ కూడా తరలి వచ్చి మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భారీ బహిరంగ సభను విజయవంతం చేసినటువంటి మా అక్కలకు, చెల్లెళ్లకు, మా తల్లులకు నిజంగా కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఆ సభ విజయవంతం కావడంతో ఇంకా మన ఆలయ నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు రావడంలో మీరందరూ ఆ సభ సక్సెస్ చేయడం నిజంగా కూడా చాలా గొప్ప విషయం. ఒక్క నియోజకవర్గం అంత పెద్ద స్థాయిలో సక్సెస్ కావడం అంటే మీరందరూ మా అక్క చెల్లెలు కలిసికట్టుగా నా మీద అభిమానంతో, మన ప్రభుత్వం మీద నమ్మకంతో ఆ సభ సక్సెస్ చేశారు. కాబట్టి ఇంకా కూడా ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో ఈ మండలాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని మాటిస్తూ, ఇప్పుడు ఎవరైతే ఈ మూడు వందల చిల్లర ఇందిరమ్మ ఇల్లు పత్రాలు తీసుకుంటారో మరి మంచి రోజులు ఇయ్యాల రేపే ఉన్నాయంటున్నారు. దాన్ని పీడదినాలంటారు కదా, మంచి ముహూర్తమా పీడదినాలంటారు. ఎప్పుడైతే ఇక్కడ పత్రాలు మీరు తీసుకొని పోయి సాయంత్రం ఇంటికి పోయి మీకు నచ్చిన దేవిని మొక్కి కొబ్బరికాయ కొట్టిరంటే ఈ రోజే ముహూర్తం చేసినట్లు లెక్క. మళ్ళీ ముహూర్తాలకు నెల రెండు నెలలు ఆగొద్దు. ఇవాళ పత్రాలు తీసుకున్న వాళ్ళు పదిహేను రోజుల్లో బీచ్ మీట్ తీసి బీచ్ మీట్ కంప్లీట్ బీచ్ మీట్ కంప్లీట్ కాగానే మీ ఖాతాలో లక్ష రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తాం. దానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మీ గ్రామాల్లో ఉన్నటువంటి అధికారులకు చెప్పి ఎవరైతే బీచ్ మీట్ కంప్లీట్ చేసిరో డైరెక్ట్ నేరుగా
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత పదిహేడు సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు C B S E curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, sixth to tenth I I T and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to seventh class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers nine one six zero six double six one zero one, nine one six zero six double six one zero two.
మీ ఖాతాలో లక్ష రూపాయలు వేస్తాం. గత మాదిరిగా ఇక్కడ ప్రభుత్వ అధికారులు కానీ లేకపోతే మా రాజకీయ నాయకుల వల్ల రూపాయి అడిగితే నాకు చెప్పండి, ఎవరికి రూపాయి ఇచ్చే ముచ్చట్లేదు. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో పై రోజులకు తావులేదు. మీ బీ స్పీడ్ కంప్లీట్ కాగానే ప్రతి సోమవారం అకౌంట్లో డబ్బులు పడతాయి. ఇక శనివారం ఆదివారం బీసీ కంప్లీట్ అయిందంటే అధికారులు చూసుకొచ్చి మీకు సోమవారం మీ ఖాతాలో డబ్బులు వేస్తారు. పెట్టుకొని మా అక్కలను మా చెల్లెలను బతలాడి స్వచ్ఛందంగా రండమ్మంటే ఆర్టీసీ బడి బస్సు పెడితే రూపాయి తీసుకోకుండా భారీ సభలో యాభై అరవై వేల మంది జనాన్ని తరలి వస్తే మీకు చూసి తట్టుకునే ధైర్యం లేక మీ దుకాణం బంద్ అయింది రయ్యా. మా ముఖ్యమంత్రి ఏమన్నాడు? మా అక్క చెల్లెలు చూసినాక తమ్మి నేను తట్టుకునే మొగోలేడు, ఆరేళ్ళు మోత్పల్లి లెక్క నువ్వే పో అని చెప్పిండు. అన్నదా లేదా? మరి దీన్ని చూసి ఇంకా మీరు బుద్ధి తెచ్చుకోక ఏదో మేము అలచల్ చేస్తాం, మీరు ఎంత అలచల్ చేస్తే మీ మండలం అభివృద్ధి అడ్డుకున్నట్టు. దయచేసి వాళ్ళకు కూడా చెప్తున్నా, కలిసి రారి, అభివృద్ధిలో మీరు నాతో రాండి, నన్ను నిలదీయండి, అడగండి. కానీ ఏదో మేము అడ్డుకున్నాం పేపర్ ద్వారానో లేకపోతే మీ పింక్ మీడియా ద్వారానో అంటే అది అభివృద్ధికి నిరోధం అవుతుంది. మా తమ్ముళ్ళకు కూడా చెప్తున్నా, అలాంటి చిల్లర చేష్టలు చేయకండి. మీ దమ్ము ధైర్యం ఉంటే రేపు స్థానిక సంస్థలు వస్తున్నాయి, మీరు గెలవడానికి ప్రయత్నం చేయండి. మీరు చేసే పని మీరు చెప్పుకోండి, మేము చేసే పని మేము చెప్తాం. మేము ఏం హామీలు ఇచ్చినాం, ఏం చేస్తాం. ఒక సన్యాసి అంటాడు రుణమాఫీ కాలేదంటాడు. మరి పదేళ్ల కాలంలో లక్ష రూపాయల రుణమాఫీకి పావులా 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 అని చెప్పి సగం మిత్తికే పోతే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రం భారతదేశంలో మొదటగా రుణమాఫీ చేసే ఘనత మన తెలంగాణ రైతాంగానికి.
ఇవాళ ఇరవై లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వెయ్యి కోట్లతోటి రెండు లక్షల రుణమాఫీ చేస్తే ఘనత మాది. ఒకడు ప్లే కార్డు పట్టుకొని రుణమాఫీ కాలే అంటాడు, ఒకడు ఇల్లు రాలేదంటాడు, ఒకడు నీళ్లు రాలేదంటాడు. మరి గత పదేళ్ళు వాళ్ళే కదా పాలించింది ఈ రాష్ట్రానికి. తల్లి సోనియమ్మ మిగులు బడ్జెట్ తోటి తెలంగాణ ఇస్తే మిగులు బడ్జెట్ ధనిక రాష్ట్రంలో మీ ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇవాళ మీరు చేసిన అప్పులకు ఈ అప్పుల రాష్ట్రానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనం ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటి ఇస్తుంటే మీరు ఓర్వలేక మీ కళ్ళల్లో జిల్లెడ వాళ్ళు పోసుకున్నట్టుగా డౌన్ డౌన్ అంటాం, ధర్నా అంటాం, ఏదో మీరు చేసేది. ఈ మండలం ఇప్పటికే వెనకబడిపోయిన మండలం. ఈ మండలం కలిసే గ్రామాలే కలిసినాయా? ఒకటి ఇరవై కిలోమీటర్ దూరం ఉంటుంది, ఒకటి కిలోమీటర్ దూరం ఉన్నదేమో గుట్టలు కలుస్తాయి, పక్కకున్న గ్రామాలే గుట్టలు కలుస్తాయి. ఇరవై మీకు ఇరవై కిలోమీటర్ దూరం ఉన్నదేమో ఈ మండలం కలుస్తుంది. అప్పుడు మీకు బుద్ధి జ్ఞానం లేదు, కానీ ఇప్పుడు మేము అభివృద్ధి చేస్తుంటే మండలాన్ని సాధించిన తర్వాత కొత్త బిల్డింగ్లు చేస్తే ఇలా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే కూడా మీకు సోయి లేక అడ్డుకునే ప్రయత్నం చేస్తే మీరు అభివృద్ధి నిరోధకులు అవుతారు. మిమ్మల్ని ప్రజలు గమనించే పదేళ్ల పాలన చూసే ఇంట్లో కూర్చోబెట్టారు. అభివృద్ధిలో సహకరించండి, మీరు రండి. నేను అఖిలపక్షం ఇక్కడ ప్రభుత్వం ఉన్న అన్ని పార్టీల నాయకులను, మాజీ ప్రజాప్రతినిధులను కూర్చోబెట్టి చర్చకు సిద్ధమంటున్నా, అభివృద్ధికి సహకరించమంటున్నా. దయచేసి మళ్ళొక్కసారి ఆ చిల్లర మళ్ళా చేష్టలు బంద్ చేసుకొని, ప్రభుత్వం ఉంది అనగదొక్కాలంటే నిమిషం కాదు, కానీ అది పద్ధతి కాదు. ప్రభుత్వం ఉన్నప్పుడు అభివృద్ధి చేయించాలనే లక్ష్యంతో మీ బిడ్డగా ముందుకు పోతున్నారు కాబట్టి అమ్మలు అక్కలు మీరు ఆలోచన చేయండి. ఏ సమస్య ఉన్నా మీ గ్రామాల అభివృద్ధిలో నేను ముందుంటా. ఎందుకంటే ఇక్కడ నేను మీ ఇచ్చినటువంటి ఆశయంతో మీ బిడ్డగా ఒక ఎమ్మెల్యేగా అయినంటే మీ అందరి ఆశీర్వాదం, మీ సహకారం కాబట్టి నేను ఎమ్మెల్యేగా వచ్చిన. గెలవ ముందుకు ఎట్లా తిరుగుతున్నా, గెలిచాక ఎట్లా తిరుగుతున్నా, ఏ గ్రామంలో ఏ పని కావాలని అడుగుతున్నా. ఇలా నాలుగు రోడ్లు శాంక్షన్ చేసి మండలానికి, ఇలా కొత్త మార్కెట్ కమిటీ చేసిన శాంక్షన్ చేసిన, మరి ఎన్ని పనులు చేస్తున్నాం. గోడలు తేవడానికి ఇరవై కోట్లకు మంజూరు పెట్టినా, రైతులు పండించిన పంటలు నిలబెట్టి నిల్వ చేసుకోవడానికి గోదాలు మంజూరు చేస్తున్నా. వీటిని చూడకుండా చిల్లర మాటలు మాట్లాడితే ఇది తగదు. తమ్ముళ్ళు మీరు కూడా కలిసి రాండి, అభివృద్ధిలో భాగండి. ఎలక్షన్లు వచ్చినప్పుడు మనం మనం కొట్లాడుకున్నాం, కానీ ఎలక్షన్లు అయిపోయాక అన్ని పార్టీలు వేదిక ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఫలం చివరి లబ్ధిదారుకు చెందాలి. అదే నా లక్ష్యంగా పనిచేస్తున్నారు కాబట్టి తల్లులు ఆయుధం చెప్పకూడదు. నిన్న చిన్న చిల్లర మల్లర చేస్తున్నారు కాబట్టి మా అగ్ర దృష్టికి రావాలి. ఎందుకంటే వాళ్ళు ఒక్కసారి యాద్ చేసుకున్నారంటే మళ్ళీ ఆడ గుడ్డు గుద్దితే మొన్న యాభై వేల మెజార్టీ, మళ్ళొక్కసారి మా అగ్రజులు గుద్దిరనుకో లక్ష మెజార్టీ. అవునా కదా? అరే మనసుకి బాధ అనిపిస్తుందమ్మా, చిల్లర మల్లర ఎందుకు అనవసరంగా? నేను ఒక ఎమ్మెల్యే లెక్క ఉంటానా మీరు చెప్పండి? మీ తమ్మిళ్ళ లెక్క, మీ అన్న లెక్క, ఒక బిడ్డ లెక్క ఉంటా అంటే అట్లుండే తప్ప ఒక బీసీ బిడ్డ ఎమ్మెల్యే అయితే ఓర్వరా?
పదేళ్ళు రెడ్డి బిడ్డ చేయొచ్చు, ఒక బీసీ బిడ్డ పదిహేను మాసాల్లో ఇంత అభివృద్ధి చేస్తుంటే ఎందుకు ఇంత మీకు అక్కసము? అంటే బీసీలు రాజ్యం ఏలొద్దా? బీసీలు ఎమ్మెల్యేలు కావద్దా? మీరు చేయలేని పని ఒక బీసీ బిడ్డగా నేను తీసుకొచ్చి మీరు నింపినటువంటి చెరువు నేను నింపి, మీరు లేనటువంటి బిల్డింగ్లు, మీరు లేనటువంటి మార్కెట్ కమిటీ, మీరు లేనటువంటి పిఎస్సిస్ బ్యాంకు వీటికి తీసుకొస్తే ఓర్వలేక ప్లేకార్డులతో కూడా మీరు చేసే ప్రదర్శనలు. నేను అందుకే చెప్తున్నా, తస్మాత్ జాగ్రత్త. ఎంతసేపు ఓపుకుండాలో అంతసేపు ఓపుకుంటది. ఓపిక నశిస్తే మీకంటే ఎక్కువ నేను అది చేస్తా. కానీ నేను చిన్నోని, మీ ఆశలతోటి మీరు దీవిస్తే వీడికి వచ్చింది పంచాయతీ పెట్టుకోవడానికో లేకపోతే ఎవరి మీద కేసు పెట్టడం కాదు. ఈ మండలం వెనుకబడ్డ మండలం, ఎట్లా అభివృద్ధి చేయాలి, ఎట్లా మేము ముందుకు రావాలి, మా అమ్మల ఆశీర్వాదంతో ఈ మండలాన్ని అభివృద్ధి చేసి ఆలే నియోజకవర్గం అంటేనే తెలంగాణలో నెంబర్ వన్ ఉంచాలన్న. అరే మొన్న మీటింగ్ తోటి తెలంగాణ మొత్తం చర్చ జరుగుతుంది, దాన్ని జీర్ణించుకోలేక అది ఎట్లా తీసుకొచ్చిండు, రూపాయి అయ్యకుండా జనాలు ఎట్లా వచ్చిండు స్వచ్ఛందంగా అంటే ఆ తల్లుల ప్రేమ, ఆ అక్క ప్రేమ. కాబట్టి ఎవరైనా చేసినా అభివృద్ధిలో ఎంత పోయేది లేదు, తప్పకుండా ముందుకు పోతాని చెప్పి మీకు మాట ఇస్తూ, ఎవరైనా ఇంకా రెండో ఫేజ్ లో వచ్చే నెల మళ్ళీ నాలుగు వందల ఇల్లు మీకు ఇస్తా. మూట కొండూరులో ఇల్లు లేని వ్యక్తి ఉండొద్దు, అర్హులందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేపడతామని తెలియజేస్తూ, ఎవరు కూడా అధైర్యపడకుండా అందరం అభివృద్ధిలో ముందుకు పోదామని తెలియజేస్తూ, ఇంకా చాలా కాలం అతీతమైంది. ఎందుకంటే మూడు మండలాల తర్వాత.